Hello, ఈరోజు వీడియో వచ్చేసి healthy and weight loss ragi recipe అయితే సింపుల్గా జస్ట్ ఫోర్ స్టెప్స్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా. అండ్ మనకి దీనికోసం అయితే ఇంట్లో ఉన్న అన్ని వెజిటబుల్స్ని ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఏ వెజిటబుల్స్ కావాలన్నా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూపిస్తున్న వెజిటబుల్స్ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, అవి కట్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. అండ్ స్వీట్ కార్న్ కూడా, స్వీట్ కార్న్ లేదా నార్మల్ కార్న్ అని యూజ్ చేయొచ్చు. మరి ఇది ఎలా చేయాలంటే ప్యాన్లో కొంచెం ఒక స్పూన్ వరకు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని అది వేడైపోయిన తర్వాత కొంచెం జింజర్ అండ్ గార్లిక్ ముందుగా చాప్ చేసుకొని వేసేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత వెజిటబుల్స్ అన్నీ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. తర్వాత దానిలోనే మనకి ఎంత సూప్ కావాలో దానికి తగ్గట్టు వాటర్ పోసేసుకోవాలి. అండ్ దానిలోనే కొంచెం జీరా పౌడర్, పెప్పర్ పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఒక టూ స్పూన్స్ రాగి ఫ్లోర్ అనేది కొంచెం వాటర్ పోసుకొని లమ్స్ ఏం లేకుండా కలిపి పెట్టేసుకోవాలి. ఆ కలుపుకున్న దాన్ని వాటర్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత దానిలో కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి బాగా కలుపుతూ మరిగించుకున్నామంటే రాగి సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా యూజ్ అవుతుంది. అంతే, లాస్ట్లో ఒక వన్ లెమన్ స్లైస్ అనేది స్క్వీజ్ చేసుకొని సర్వ్ చేసుకున్నాం అంటే వేడివేడిగా చాలా బాగుంటుంది. టమ్మీ ఫిల్గా అండ్ హైలీ న్యూట్రిషియస్ సూప్ అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching this video.